Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై 1 నుంచి జూలై 15 వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం libra అంటే తులారాశి వాళ్ళకి జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉందో చూద్దాం. సో libra, మీకు కెరీర్ అయితే చాలా మంచిగా ఉంది. నాకు ఇక్కడ మీరు చాలా మనీ ఎర్న్ చేస్తారు అన్నట్టు చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మీరు ఏమన్నా బిజినెస్ చేస్తున్నా దాంట్లో ప్రాఫిట్స్ ఎక్కువ రావడం కానీ, జాబ్ చేస్తుంటే హైక్ రావడం కానీ, ఆర్ఎస్ ప్రమోషన్ రావడం కానీ ఇలా ఏమన్నా చూపిస్తుంది. అండ్ ఇంకొకటి, మీరు జాబ్ కాకోకుండా మీరు ఇంకా పార్ట్ టైమ్స్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నా కూడా మీరు మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, బేసిక్గా మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఎక్కువ అవుతుంది అండ్ మీ ఇన్కమ్ కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి చూపిస్తుంది. మనీ రిలేటెడ్ అయితే ఎలాంటి ఇష్యూస్ లేవు. అండ్ హెల్త్కి వచ్చేసరికి అంతా కూడా మీకు హెల్త్ చాలా చాలా బాగుంది. అండ్ మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. హెల్త్ రిలేటెడ్ అయితే ఏం ప్రాబ్లమ్స్ లేవు. అండ్ రిలేషన్కి వచ్చేసరికల్లా మీకు హార్ట్ బ్రోక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే బ్రేకప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆర్ ఎల్స్ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం కానీ, ఏ విషయంలో అయినా మీరు చేయొద్దు అన్న పని చేయడం కానీ, ఆర్ ఎల్స్ మీకు మేబీ ఏ విషయంలోనైనా కూడా మీకు ఇప్పుడు హార్ట్ బ్రోక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది రిలేషన్ విషయంలో. అండ్ ఇక్కడ మీకు ఏంటంటే రిలేషన్ విషయంకి వచ్చేసరికల్లా మీకు హార్ట్ బ్రోక్ అయింది, బ్రేకప్ అయింది అని చెప్పేసి చెప్పాను కదా, బ్రేకప్ అవుతుంది అని చెప్పేసి చెప్పాను కదా. సో అది మీరు నెగిటివ్గా తీసుకోకండి. ఎందుకు అని అంటే మేబీ ఈ పర్సన్ మీకు లైక్ ఏంటంటే ఒక టాక్సిక్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు కార్మిక్ రిలేషన్లో ఉన్నారు అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు అని అంటే మనకు ప్రీవియస్గా పాస్ట్ బర్త్లో మనకి ఏమైనా కార్మిక్ డెప్స్ ఉన్నాయి అని అంటే ఆ పర్సన్స్ మనకి ఇప్పుడు ఈ లైఫ్లోకి వచ్చేసి వాటిని తీర్చుకుంటూ ఉంటారు. సో మేబీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు, టాక్సిక్గా బిహేవ్ చేస్తున్నారు అని అంటే ఆ రిలేషన్ ఎండ్ అవ్వడమే చాలా బెటర్ కదా మీకు. సో నాకైతే ఇక్కడ అలానే చూపిస్తుంది. మీ బ్లాకేజెస్ ఏంటి అని అంటే మీరు వీటిని యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఈ రిలేషన్స్లో మీరు లైక్ ఆ పర్సనే కావాలి, నాకు ఆబ్వియస్లీ లవ్ చేస్తే ఆ పర్సనే కావాలి అని చెప్పేసి అందరికీ అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఆ పర్సన్ మీకు వర్తా కాదా, మీరు ఇంతగా లవ్ చేస్తున్నందుకు ఆ లవ్కి ఆ పర్సన్ వర్తా కాదా అని చెప్పేసి కూడా చూసుకోవాలి కదా. సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే నాకు మీ రిలేషన్లో బ్లాకేజెస్ అనేవి చాలా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఇది కార్మిక్ రిలేషన్ అవ్వచ్చు, లేకపోతే మీ పర్సన్ టాక్సిక్ పర్సన్ అవ్వచ్చు. సో ఎలాంటి పర్సన్ అనేది మీకే తెలుసు, మీ పర్సన్ ఎలాంటి వాడు అని ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి మీకే తెలుసు. సో మీరైతే కొంచెం థింక్ చేయండి రిలేషన్ విషయంలోకి వచ్చేసరికల్లా, ఎందుకంటే నాకు ఇక్కడ బ్లాకేజెస్ రిలేషన్లో చాలా కనిపిస్తున్నాయి. టాక్సిక్ పర్సన్ అని అయితే ఆ పర్సన్ని మాత్రం వదిలేయడమే మంచిది. అండ్ మీకు లైక్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్ అని చెప్పేసి అంటే మాత్రం వదిలేసేయండి, let go your past. ఆ రిలేషన్షిప్ గురించి వదిలేసేయండి. మీకు కెరీర్ చాలా మంచిగా ఉంది అండ్ మీ హెల్త్ మంచిగా ఉంది. సో మీరు ఆ కెరీర్లో సక్సెస్ చూస్తున్నారు కదా, సక్సెస్ వేరే వాళ్ళకి యూజ్ చేయడం కానీ మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోవడము, వాటి మీద ఫోకస్ చేయండి. అండ్ మీరు ఈ బ్లాకేజ్ లైక్ ఈ బ్రేకప్ సాడ్నెస్ నుంచి రిలీజ్ అవ్వాలి అని అనుకుంటే మీ దగ్గర మనీ ఉంది కదా, సో కొంచెం ట్రిప్స్కి వెళ్ళడం కానీ మీ నేచర్తో టైం స్పెండ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేసేసి మీరు ఆ బ్లాకేజెస్ని త్వరగా రిలీజ్ చేసేసుకోండి. నాకు ఇక్కడైతే రిలేషన్షిప్ విషయంలోకి వచ్చేసరికంతా మీరు కొంచెం వైజ్గా డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఇచ్చే అడ్వైస్ కూడా నాకు అదే కనిపిస్తుంది. ఏమొచ్చింది అని అంటే ఇక్కడ మీకు డెవిల్ వచ్చింది. అంటే రిలేషన్షిప్లో అయితే నెగిటివ్గానే చూపిస్తుందండి మీకు. నేను చెప్పాను కదా ఇందాక, మీ పర్సన్ టాక్సిక్ పర్సన్, మీ కార్మిక్ రిలేషన్ అయ్యి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి నాకు ఇక్కడ అదే చూపిస్తుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, if in case మీరు టాక్సిక్ పర్సన్తో డీల్ చేస్తున్నారు అంటే మాత్రం ఒక పర్సన్కి దూరంగా ఉండడమే మేలు, ఈ రిలేషన్ బ్రేక్ అవ్వడమే మేలు. మీరు ఆ రిలేషన్ ఎలాంటిది అని చెప్పేసి థింక్ చేయండి. ఎందుకు అనంటే లవ్లో ఉన్నప్పుడు బాగానే ఉంటుందండి, మీరు బేర్ చేస్తారు కొన్ని రోజులు, ఎంతవరకు అని మీరు అలానే బేర్ చేస్తూ ఉంటారు కదా. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం ఈ టాక్సిక్ రిలేషన్లో ఉంటే మాత్రం ఆ రిలేషన్ నుండి బయటికి వచ్చేసేయండి. ఇక రిలేషన్షిప్ విషయంలో అయితే నాకు చాలా నెగిటివ్గా చూపిస్తుంది ఇక్కడ. సో మళ్ళీ ఒకసారి రీథింక్ చేయండి మీ రిలేషన్ విషయంలో, మీ పర్సన్ ఎలాంటి వాడు అని చెప్పేసి మంచిగా తెలుసుకొని మీ పర్సన్ తోటి మీరు అడ్జస్ట్ అవ్వగలరా, లైఫ్ లాంగ్ తనతోటి ట్రావెల్ చేయగలరా అని చెప్పేసి మీరు కొంచెం చూసుకొని అయితే డెసిషన్ తీసుకోండి. సో మిగతా అంతా బాగానే ఉన్నాయి కానీ లవ్ రిలేషన్కి వచ్చేసరికి అంతా మాత్రం మీకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి.
సో నాకు ఇక్కడ మీరు ఇప్పుడు ప్రజెంట్ if in case మీకు టాక్సిక్ రిలేషన్ ఉంది అని అనుకుంటే దాన్ని ఎండ్ చేసేసి న్యూ బిగినింగ్ చేయడము మీ లైఫ్లో చాలా చాలా బెటర్ అని అనిపిస్తుంది. సో మీరు కూడా థింక్ చేసి డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే చెప్పే వాళ్ళకి ఈజీగానే ఉంటుంది, మీరు ఆ పెయిన్ భరిస్తున్నారు కాబట్టి మీకు ఉండొచ్చు మేబీ. సో అంత ఈజీ కాదు let go చేయడం కూడా, కాబట్టి మీరు డెసిషన్ తీసుకోండి. సో రిలేషన్షిప్ విషయంలో అయితే మాత్రం ఇక్కడ నాకు అదే అనిపిస్తుంది, నెగిటివ్ సిచ్యువేషన్ ఉంది అనేసి. సో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ libra ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ వీడియో రెజొనేట్ అయితే నాకు కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.